హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఇవాళ
కృష్ణకాంత్ పార్క్ దగ్గర అయితే ఉన్నానండి.
హైదరాబాద్ అయితే వచ్చాను కదా, మనందరం మరి హైదరాబాద్ అంతా ఒక చుట్టూ అయితే తిప్పేస్తాను. మరి చూసేద్దామా, వచ్చేయండి. అలా నేను మీకు ఒక ఫ్రెండ్ని అయితే పరిచయం చేస్తున్నాను. తనకి కూడా ఒక ఛానల్ ఉంది. తను సినిమా ఇండస్ట్రీలో చేస్తూ ఉంటుంది. అయితే ఆ మీకు పరిచయం చేస్తాను. తనకి కూడా ఒక ఛానల్ ఉంది. మేము ఇక్కడ హైదరాబాద్ లో అయితే కలిసాము. రమ్య నమస్తే.
హాయ్ అండి. హాయ్ అండి, నమస్కారం మా బుజ్జి తోట ప్రేక్షకులకు అందరికీ.
తను చాలా సీరియల్ అయితే చేస్తుందండి. నా ఒక ఛానల్ అయితే ఉంది, సీరియల్ కి సంబంధించి కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కానీ తను వీడియోలు అయితే చేస్తూ ఉంటుంది. తన ఛానల్ మన ఛానల్లో లింక్ ఇస్తాను, మీరు ఎవరన్నా చూడాలి అనుకున్న వారు ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తారని నేనైతే ఈ అమ్మాయిని పరిచయం చేస్తున్నాను. రమ్య, నిన్ను కలిసినందుకు చాలా హ్యాపీగా అయితే ఉంది. మరి మన వాళ్ళందరికీ కూడా ఎంటర్టైన్మెంటే చేస్తావో వివరాలే చెప్తావో మరి నీ ఇష్టం అండి. మన ఈ పార్క్ అంతా కూడా చూసేద్దాం.
హాయ్ గైస్, అందరికీ నమస్కారం. మా బుజ్జి తోట యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్లు అందరికీ నమస్కారం. ఇంకా బాగా సపోర్ట్ చేయండి.
ఇక్కడ మనకి చాలా మంది ఫ్రెండ్స్ అయితే అవుతున్నారు. మరి నీ పేరమ్మా?
బద్రి బద్రి బద్రి.
ఆ మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంది ఫ్రెండ్స్ వచ్చారు. అలాగే హైదరాబాద్ వచ్చాక కూడా చాలా మంది ఫ్రెండ్స్ అయితే అవుతున్నారు. ఈ బాబు అయితే షార్ట్ ఫిలిం చేశారట, ఏంటమ్మా అది?
హాయ్ గైస్, నా పేరు బద్రి. సాఫ్ట్వేర్ అమ్మాయి రోడ్ సైడ్ అబ్బాయి అని ఒక షార్ట్ ఫిలిం చేశాం. అది నెక్స్ట్ మంత్ రిలీజ్ అవుతుంది. మామ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ అది రిలీజ్ అవుతుంది. దయచేసి మీరందరూ దాన్ని చూసి నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆంటీ ఛానల్ని ఇంకా త్వరగా లక్ష సబ్స్క్రైబర్లు చేసి ప్లే బటన్ వస్తే Next aunty మేమందరం కలిసి చిన్న పార్టీ చేసుకుంటాం.
Thank you.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా షార్ట్ ఫిల్మ్ నెక్స్ట్ మంత్ వస్తుంది. మామా వ్లాగ్స్ నా యూట్యూబ్ ఛానల్, దయచేసి నాది సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
వచ్చారు ఇక్కడికి హైదరాబాద్.
లేదు, నేను హైదరాబాద్లోనే ఉంటా.
ఏం చేస్తున్నారు?
ఆర్టిస్ట్గా ట్రై చేస్తాను, యాక్టర్గా.
వెళ్తున్నారు ఆర్టిస్ట్.
కంగ్రాచులేషన్స్. అయితే
Thank you. మీకు మేము ఓన్ ప్రాజెక్ట్స్ చేస్తాం.
నా కొడుకుంటే నీ అంత ఉండు, కొడుకులు లేరు, ఇద్దరు కూతుర్లే.
పర్లేదు. అవునా,
చాలా సంతోషం అండి. నేను లింక్ అయితే ఇస్తాను. మనం పెద్ద పెద్ద ఛానల్కి సపోర్ట్ చెయ్యకపోయినా వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, కానీ చిన్న ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను కూడా చాలా చిన్న ఛానల్, అలానే ఈ బాబుది కూడా చూసి మీకు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తేనే ఫాలో అవ్వండి. ఫాలో అవ్వమని నేను చెప్పను, కానీ చూడండి ముందు, అంతే. Thank you అమ్మా.
thank you aunty.
మేము హైదరాబాద్ లో చాలా ప్లేస్ లో షూటింగ్ చేస్తామండి. రామోజీ ఫిలిం సిటీలో, అన్నపూర్ణ స్టూడియోలో, డి రామానాయుడు స్టూడియోలో, చిత్రమందిరాన్ని కూడా ఉంది, నాగబాబు స్టూడియో అని ఉంది. ఆల్మోస్ట్ అన్ని షూటింగ్లు వేరే వేరే ప్లేస్ లో జరుగుతూ ఉంటాయి.
మమ్మల్ని తీసుకెళ్తారా, పరిచయం చేస్తారా? మీ ఏరియా చూ చూసొస్తాం.
కంపల్సరీ కంపల్సరీ తీసుకెళ్తాం తప్పకుండా. మీలాంటి అభిమానం అందరూ ఉంటే మీరు తీసుకెళ్ళకుండా ఎలా ఉంటామండి.
ఫ్రెండ్స్, నేను అవార్డు తీసుకున్నప్పుడైతే ఇక్కడికి వచ్చాం. ఇక్కడే తమ్ముడు వాళ్ళ ఇల్లు. పిల్లల్ని తీసుకుని ఇక్కడికి అందరం వచ్చి కాసేపు సరదాగా వీడియో కూడా చేశాను. నాకైతే ఈ పార్క్ చాలా ఇష్టం, అందుకే ఇప్పుడైతే మనీ మీకు చూపిద్దామని వచ్చాను. అయితే మనకైతే వీడియోలకి ఎంట్రీ లేదన్నారు, మనమైతే షార్ట్కైతే తీస్తున్నాము. మరి ఈ వీడియో మీకు వచ్చింది అంటే వాళ్ళకి ఎవరికి వీడియో దొరకలేదని అర్థం, రాలేదు అంటే మరీ లేనట్టే. అయితే ఇక్కడ చాలా ఉన్నాయి చూపించడానికి, మరి మనకి ఎన్ని అవకాశం అవుతే అన్ని చూపిస్తా మీకు. రండి రండి. ఇక్కడ మన తోటలో వేసుకోవటానికి చాలా రకాలైతే ఉన్నాయి. మరి ఒకటైతే ఎత్తేద్దామా, చూడండి మీరు. ఇక్కడ మనకి ఈ కటింగ్ చేయటం వల్ల దీని అందం అయితే వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది కదా. అక్కడ చూడండి మెట్టు తామర అయితే ఎన్ని ఉన్నాయో ఇల్లు చాలా బాగున్నాయి కదా. అయితే ఇక్కడ గులాబీ లాంటివి వేసామనుకోండి, మనకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు పువ్వులు అయితే కోసేస్తారు. అందుకే తలలో ముడుచుకోని పువ్వులను అయితే ఎక్కువగా ఇక్కడ వేస్తారు. మరి పది మంది వచ్చే చోటు కదండి. అక్కడ చూడండి వేరే కలర్ ఉంది. ఇలా వచ్చే తల్లి. ఇక్కడ చూసారా, నన్ను చాలా మంది అడుగుతూ ఉంటారు కదా అత్తా కోడల చెట్టు. అక్కడ ఎల్లోగా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా అత్తా కోడల చెట్టు. చాలా బాగుంటాయి. తలంబ్రాల చెట్టు అని కూడా అంటారు. అవి చూడటానికి బియ్యపు గింజల్లా ఉంటాయి. ఇవి మనకి రోడ్డు పక్క కూడా చాలా బాగా పువ్వులైతే ఉంటాయి. అవి చాలా ఔషధ మొక్కలు కూడా. నేను చాలా సార్లు చెప్పాను, మరోసారి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఇదంతా కూడా చాలా మంది వాకింగ్ పార్కింగ్ అయితే వాకింగ్ అయితే చాలా మంది వస్తారండి. ఉదయాన్నే అయితే ఇంకా ఎక్కువగా ఉంటారట. మరి మనం షార్ట్గా తీస్తున్నాము, కొన్ని కొన్ని మిస్ అవుతాయి, మరి ఏమీ అనుకోకండి. అంతే. ఎవరో చూడకుండా రెండు పూలు అయితే కోసేసానండి. ఓయ్ చూడండి ఎలా ఉన్నాయో. వీటిని మన ఆకుని మనం ఎండబెట్టుకుని మనం సాంబ్రాణిలో కలుపుకొని దీన్ని పొగ వేసుకుంటే దోమలు కూడా పోతాయి. అలానే మనకి చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. వీటి గురించి మరోసారి చెప్తాను అన్నాను కదా. పువ్వు అయితే ఇలాగుంది. ఇదేనండి తలంబ్రాల చెట్టు చెట్టు బాగుంది కదా. ఈ పార్క్ అంతా కూడా ఎంత నీట్గా ఉండటానికి కారణం ఏంటో తెలుసా? రండి రండి, ఇదిగోనండి. ఇది ప్రతి ఒక్కరికి ఇలా మనం క్రమశిక్షణగా ఉంటే, మన ఇలా పాటిస్తే మన ఊరు వాడ అంతా కూడా నీట్గా ఉంటుంది. కానీ ఎవ్వరు అది చేయట్లేదు. ఎవరింట్లో వాళ్ళు తుడుచుకోవటం, బయట పాడేయటం అంతే చేస్తున్నారు. ఇక్కడ చూడండి చక్కగా డబ్బా అయితే అమర్చారు. అందరూ కూడా ఇక్కడే వేస్తున్నారు. ఇక్కడ చాలా ఉన్నాయి. అందుకే ఈ పార్క్ అయితే చాలా నీట్గా ఉంది. మనం కూడా ఇలా ప్రయత్నిద్దామో, మన పల్లి కూడా చాలా బాగా నీట్గా సర్దుకుందాం. సరేనా? చేస్తారు కదా. ఇది చూసారా, చిన్న కొమ్మ వేస్తే వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఈ కలర్ లో మనకి ఇక్కడ రెండు కలర్లు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి గ్రీను, ఇది రెడ్. అలా చూడండి ఎంత బాగుందో అక్కడ, భలే ఉంది కదా. ఇది ఇది ఎంత అందంగా ఉండటానికి కారణం ఏ వెలిగడ్డ అయిపోతుంది.
చిన్నప్పుడు ఆ హెలికాప్టర్ చూసినప్పుడు అల్లా, విమానం చూసినప్పుడల్లా మేము ఒక పాట అయితే పాడేవాళ్ళం అండి. మా మాస్టర్ అయితే ఒకే పాట నేర్పేవాడు, ఆ పాటే పాడుకునే వాళ్ళం మేము. బాగుంది కదా. ఇది ఇంత అందం అవ్వటానికి కారణం కటింగేనండి. కటింగ్ చేసినప్పుడు మనకి ఇది చిగురు అయితే వస్తుంది, చిగురే మనకి ఈ రంగు ఉంటుంది. ఈ చెట్టు అంతా కూడా గ్రీన్ గా ఉంటుంది. అయితే చిగురు కట్ చేసినప్పుడు చిగురులు వచ్చినప్పుడు ఈ కలర్ వస్తుంది. ఇక్కడ చూసారా, ఇదైతే కట్ చేయలేదు, ఇలా వచ్చింది. ఇంత అందమైన మొక్కలను చూస్తుంటే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది కదా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ కాసేపు ఆడుకొనిస్తే చాలా ప్రశాంతంగా వాళ్ళు మంచి మంచి మార్కులతో బాగా పరీక్షలు రాయగలరు. అయితే పిల్లలు ఆడుకునే చోటు కూడా ఉంది, వెళ్దాం రండి. ఉండండి, ఉండే మాట్లాడండి.
సరే మిమ్మల్ని ఇంప్రెస్ గా తీసుకుంది.
ఇది పువ్వులైతే భలే ఉన్నాయి కదండి. మొత్తం కూడా ఇవన్నీ కూడా చాలా బాగా పూసాయి. వీటి మీకేమన్నా పేరు తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. భలే ఉన్నాయి కదా. ఇది రాధా మనోహర్ అయితే భలే పెరిగిందండి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ జారుడు బల్ల జారారా? నేనైతే చిన్నప్పుడు ఇదే పని. నాకైతే వీళ్ళందరినీ చూస్తుంటే నేను కూడా వీళ్ళతో పాటు ఆడుకోవాలని ఉంది.
నాకు జరా.
మట్టిగానే అయిపోద్దేమో. మీలో ఎంతమంది ఇలా ఆడుకున్నారు చెప్పండి. నేనైతే పార్క్ ఇంటికే వెళ్ళేదాన్ని.
హాయ్ హాయ్
నువ్వు ఎప్పుడన్నా జారేవాళ్ళ?
లే, ఫస్ట్ టైం నీకోసం జారుతున్నా.
కానీ ఇలా ఇలాంటి తీయటి జ్ఞాపకాలు చాలా బాగుంటాయి కదా. తల్లి పిల్లలతో పాటు తల్లులు కూడా ఎంజాయ్ చేస్తున్నారండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. పిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా ఎంజాయ్ చేసే మంచి ప్లేస్ అని నేను అంటా. అట్ల దద్ద అట్ల దద్ద వస్తే అమ్మ సీపులు పట్టుకొచ్చి వరకు ఉయ్యాలు కూడా కూర్చుండేదాన్ని నేను. మీరు ఎప్పుడైనా అట్ల దద్దకి ఉయ్యాలు ఊగారా? నేనైతే నెలకి నెలలో ఉయ్యాల దగ్గరే ఉండేదాన్ని. మరి మీరు ఎవరైనా మీ ఊర్లో అట్ల దద్దకి ఉయ్యాలు వేస్తారా? వేస్తే మీరు ఎప్పుడైనా ఊగారా? మరి కామెంట్లో తెలియజేయండి. నేనైతే మాత్రం చిన్న పిల్లల ఇక్కడైతే వీళ్ళెవరికి ఇవ్వకుండా నేనే ఊగేస్తున్నా. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
నీకు అట్ల తద్దికి ఉయ్యాలేసి ఇవ్వరా?
ఓ చాలా ఇష్టం నాకు ఉయ్యాల ఊగడం అంటే.
ఆ
ఇక్కడికి వచ్చాక తగ్గిపోయాను.
అవునా?
మా రాజమండ్రి ఉన్నప్పుడు అయితే బాగా ఊగేదాన్ని.
ఈ అమ్మాయి కూడా రాజమండ్రి అమ్మాయేనండి, మన రాజమండ్రి నుంచి వచ్చిన అమ్మాయే.
కాకపోతే ఇక్కడ సెటిల్ అయ్యాం అంతే.
వీళ్ళతో పాటు మేము కూడా చిన్న పిల్లలం అయితే అయిపోయాం. చూసారా?
హాయ్ చెప్పు నాన్న.
హాయ్ చెప్పు. బాగుందా? చిట్టుతల్లి చూడండి, అలా వీళ్ళకి ఎంత చక్కని హ్యాపీనెస్ కదా. వీళ్ళ ఆడుకోవటానికి కాసేపు పిల్లల్ని ఇలా తీసుకొచ్చి ఆడుకోవటం అంటే. ఫ్రెండ్స్, ఏనుగు అంబారీ ఎక్కుదామా? ఎలాగా నిజం ఏనుగు అయితే ఎక్కలేము, ఇలాంటి ఏనుగు మీద అంబారీ చేద్దామా? బాగుంది కదా. ఇది నల్లరాత చెక్కినట్టు ఉందండి. ఇక్కడ రెండైతే ఉన్నాయి, అటు కూడా చూపించాలి. ఎంట్రన్స్ లో రెండైతే ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా చాలా హ్యాపీ అవుతారని ఈ వీడియో తీస్తున్నాను. మీరందరూ అడిగారు కదా హైదరాబాద్ అంతా చూపించమని, మరి అంత అయితే చూపించలేనండి, కొంచెం మాత్రమే చూపిస్తున్నా. అందుకే మీకు ఇంకా కొన్ని వీడియోల్ని నేను చేయటానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సంస్థ సుఖ్నో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.